రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ఆదేశాల మేరకు నెల్లూరు నగరంలో అభివృద్ధి పనులు వేగవంతమయ్యాయి. ఇందులో భాగంగా 4వ డివిజన్లో నూతనంగా నిర్మిస్తున్న సీసీ డ్రైనేజీ పనులకు నెల్లూరు Deputy Mayor Roop Kumar Yadav శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ, మంత్రి నారాయణ నెల్లూరు నగర ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలనే ఆలోచనతో నగరాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్దాలని సంకల్పించారన్నారు. రాష్ట్రంలో లోటు బడ్జెట్లో ఉన్న మంత్రి నారాయణ తన విస్తృత పరిచయాలతో, సీఎస్ఆర్ ఫండ్స్ నుండి సొంత నిధులతో కూడా అనేక ప్రాంతాలను గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చేస్తున్నారని తెలిపారు. వచ్చే సంవత్సరం జూన్ 12వ తేదీ నాటికి కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 ఏళ్లు పూర్తయ్యేసరికి నెల్లూరు నగర నియోజకవర్గంలో సిమెంట్ రోడ్లు, డ్రైనేజీలు, underground drainage, water supply, CC కెమెరాలు వంటి అన్ని సౌకర్యాలు పూర్తి కావాలని మంత్రి నారాయణ ఒక టైం లైన్ పెట్టుకున్నారని వెల్లడించారు. నెల్లూరు నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు మామిడాల మధు మాట్లాడుతూ, నెల్లూరు నగరంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేవని అన్నారు. గత ప్రభుత్వం 11,000 కోట్ల రూపాయలు అప్పు చేసినా టీడీపీ అధికారంలోకి రాగానే డబ్బుల్లేవని అనకుండా అభివృద్ధి కార్యక్రమాలను ఆపకుండా ముందుకు తీసుకెళ్తున్న ఏకైక ప్రభుత్వం టీడీపీ కూటమి ప్రభుత్వమని అన్నారు. మంత్రి నారాయణ ఆదేశాల మేరకు అధికారులు కూడా తమకు సహకరిస్తున్నారని తెలిపారు.
మీరందరూ చూస్తూ ఉన్నారు, గతంలో ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలో నారాయణ సార్ గారు అమరావతి రాజధానిలో ఎంతో బిజీగా ఉన్నప్పటికీ తనని గెలిపించినటువంటి అత్యధిక మెజార్టీతో గెలిపించిన నెల్లూరు నగర ప్రజలకి అన్ని విధాల అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని ఒక ఆలోచనతో, నెల్లూరు నగరాన్ని ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దాలని ఒక ఆలోచనతో రాష్ట్రం లోటు బడ్జెట్లో ఉన్నా కూడా శక్తి వంచన లేకుండా తన యొక్క విస్తృత పరిచయాలతో అటు అభివృద్ధి కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం వైపు నుంచి కావచ్చు, అదేవిధంగా ఇతర పెద్ద పెద్ద కంపెనీలతో మాట్లాడి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి కావచ్చు, ఏ కాకుండా తన సొంత నిధులు కూడా అనేక ప్రాంతాల్లో వెచ్చించి నగరాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకెళ్తున్నారు. మీరు చూశారు, పూర్తిగా ఈ ప్రాంతం గిరిజనులు నివసించే ప్రాంతం. ఒక్క రోడ్డైనా మామూలు రోడ్డు ఉందా? ఒక్క రోడ్డైనా డ్రైన్ లేకుండా ఉందా? నారాయణ సార్ గారి సంకల్పం వచ్చే జూన్ 12వ తారీఖుకి, అంటే కూటమి ప్రభుత్వం ఏర్పడినటువంటి 2 సంవత్సరాలు పూర్తి అయ్యేసరికి నెల్లూరు నగర నియోజకవర్గంలో ఏ వీధి చూసినా సిమెంట్ రోడ్డు ఉండాలా, ఎక్కడ చూసినా డ్రైన్ ఉండాలా, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తవ్వాలా, వాటర్ సప్లై పూర్తవ్వాలా, ప్రతి దగ్గర సీసీ కెమెరాలు ఉండాలా, అన్ని రకాలుగా నెల్లూరు నగరం ఒక రోల్ మోడల్గా నిలిచేదానికి టైం లైన్ పెట్టుకున్నారు నారాయణ సార్. జూన్ 12వ తారీఖు ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడి 2 సంవత్సరాలు పూర్తవుతుందో, ఈ సందర్భంగా నెల్లూరు నగర ప్రజల పక్షాన నారాయణ సార్ గారికి అన్ని విధాల ఆశీస్సులు అందించాలని, భగవంతుడు నారాయణ సార్ మరింత కష్టపడి పనిచేసేదానికి ఆయన యొక్క అనుగ్రహం నారాయణ సార్ మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.